బీఆర్ఎస్ పార్టీకి ఓటమి భయం పట్టుకున్నది. అందుకనే ఈరోజు బీఆర్ఎస్ ప్రకటించినటువంటి అభ్యర్థుల జాబితాలో స్వయంగా ముఖ్యమంత్రి గారే రెండు స్థానాల నుండి పోటీ చేస్తారని చెప్పి ప్రకటించడం జరిగింది. ముఖ్యమంత్రి గారే రెండు స్థానాల నుంచి పోటీ చేస్తున్నారంటే, స్వయంగా ముఖ్యమంత్రి గారే గజ్వేల్ నుండి కామారెడ్డికి పారిపోయిందంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు. అంటే ముఖ్యమంత్రి గారే ఓడిపోతున్నారంటే ఇక సామాన్య ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, సాధారణ మంత్రుల పరిస్థితి ఏంది? అంటే రాబోయేటువంటి రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి ఖాయమైంది. అదేవిధంగా అభ్యర్థుల జాబితా చూసినట్టయితే అవినీతి పరులకు, రౌడీలకు, గుండాలకు ముఖ్యమంత్రి గారు ఆమోద ముద్ర వేసినట్టుగా కనబడతా ఉంది. కోట్ల రూపాయలకు, వందల కోట్ల రూపాయలకు పడిగెత్తినటువంటి వాళ్ళకు టికెట్ ఇచ్చి కేవలం డబ్బుతో మాత్రమే గెలవాలనేటువంటి ఒక కుట్ర ఈరోజు టీఆర్ఎస్ చేస్తూ ఉంది. కానీ ప్రజలు తలుచుకుంటే డబ్బు పనిచేయదు అని చెప్పి మనకి హుజురాబాద్లో, దుబ్బాకలో రుజువైంది. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో ప్రజల చేతిలో డబ్బు ఓడిపోబోతా ఉన్నది. డబ్బుతోనే చేసేటువంటి రాజకీయం ఓడిపోతా ఉన్నది. ప్రతి నియోజకవర్గంలో దుబ్బాకలో, హుజురాబాద్లో ఏ రకమైనటువంటి ఫలితము చూసినామో అది రిపీట్ కాబోతున్నది. కాబట్టి ఇప్పటికైనా ఆ మిగిలి ఉన్నటువంటి కొన్ని రోజులైనా మరి ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా హితవు పలుకుతాం.